నమస్తే, welcome to dot news. నేను అనుష. తెలుగుదేశం జనసేన కూటమి ఏపీ ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయింది. chandrababu, ఆయన సొంత పుత్రుడు, దత్తపుత్రుడు ఏ పేరుతో సభలు నిర్వహించినా ప్రజలు రావడం లేదు. యువగళం దగ్గర నుంచి శంఖారావం వరకు మంగళగిరిలో నిర్వహించిన బీసీ జయహో సభకు జనం దూరంగానే ఉన్నారు. చిన్న చిన్న మైదానాల్లో సభలు పెట్టినా కనీసం కుర్చీలు కూడా నిండటం లేదు. chandrababu ఉపన్యాసాలకు స్పందన కూడా ఉండటం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సిద్ధం సభలకు లక్షల్లో జనం తరలిరావడం, tdp సభలకు జనం మొహం చాటేయడంతో tdp జనసేన కూటమిలో నైరాస్యం అలుముకుంది. ఏపీలో ఎండలతో పాటు పొలిటికల్ హీట్ కూడా రోజురోజుకు పెరుగుతోంది. గత ఎన్నికల్లో ఘోర పరాజయం మూటకట్టుకున్న chandrababu నాయుడు పార్టీ ఇప్పటికీ పూర్తి స్థాయిలో కోలుకోలేదని చెప్పాలి. ఎన్నికలు తరుముకొస్తున్న వేళ tdp అధినేత chandrababu సభలకు ప్రజలు మొహం చాటేస్తున్నారు. chandrababu, pawan kalyan, లోకేష్, ఆఖరుకు సినీ నటుడు నందమూరి బాలకృష్ణ హాజరైనా కూడా ప్రజలు స్పందించడం లేదు. పొలిటికల్ గ్లామర్, సినీ గ్లామర్ అనుకుంటున్నా ఏ గ్లామర్ పనిచేయడం లేదు. సభలకు వచ్చిన జనాలను చూసి chandrababu, లోకేష్, పవన్, బాలకృష్ణ తెల్ల మొహాలు వేస్తున్నారు. జనాలు తక్కువగా ఉండటంతో పార్టీ నేతలపై మండిపడిపోతున్నారు. జనాలను సమీకరించడం చేతకాదంటూ వారిపై చిందులు తొక్కుతున్నారు. chandrababu తనయుడు లోకేష్ పాదయాత్రలో భాగంగా అక్కడక్కడా బహిరంగ సభలు నిర్వహించేవారు. దానికి సమాంతరంగా chandrababu ఇదేం కర్మరా బాబు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు ఏర్పాటు చేశారు. ఈ రెండు కార్యక్రమాలు అయిన తర్వాత రా కదలిరా అంటూ ప్రతి జిల్లాకు ఒక బహిరంగ సభను నిర్వహించారు. ఇవి కాక తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి ఉమ్మడిగా తెలుగు జనసభలు పేరుతో బహిరంగ సభలకు శ్రీకారం చుట్టారు. ఇటీవల తాడేపల్లిగూడెంలో ఒక సభ, తాజాగా మంగళగిరిలో మరో సభ నిర్వహించారు. నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో కేవలం లోకేష్ ను దృష్టిలో పెట్టుకుని బీసీ డిక్లరేషన్ పేరుతో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. శ్రీకాకుళం నుంచి కర్నూలు వరకు ఉన్న కొందరు బీసీ నేతలు సభకు హాజరైనా జనం మాత్రం వీరిని పట్టించుకోలేదు. లక్షకు పైగా జనం వస్తారనుకుంటే 25,000 కూడా రాలేదని tdp వర్గాలే ఉసూరుమంటున్నాయి. కొంతకాలం నుంచి chandrababu, లోకేష్, పవన్ ఎన్ని సభలు నిర్వహిస్తున్నా అక్కడ కనిపిస్తున్నది జనం కాదు, కేవలం ఖాళీ కుర్చీలు మాత్రమే. 10 నుంచి 15 వేలు మాత్రమే కుర్చీలు వేస్తున్నా అవి కూడా చాలా వరకు ఖాళీగానే ఉంటున్నాయి. తెలుగుదేశం మీటింగ్లకు జనం రాకపోవడమే కాదు, అసలు tdp కార్యకర్తలు కూడా మొహం చాటేస్తున్నారు. chandrababu చేసే రొటీన్ ప్రసంగాలు విని విని జనానికి విసుగెత్తిపోయింది. 2014 ఎన్నికల్లో 650 హామీలతో మేనిఫెస్టో విడుదల చేసిన chandrababu అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకపోగా tdp వెబ్సైట్ నుంచి దాన్ని మాయం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పదే పదే ఆరోపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఎన్నికల సమరానికి సంసిద్ధం చేసేందుకు పార్టీ అధినేత సిద్ధం సభలను నిర్వహిస్తున్నారు. ఇప్పటికే భీమిలి, దెందులూరు, రాప్తాడులో 3 సిద్ధం సభలు జరిగాయి. రాప్తాడు సభకు అయితే 11 లక్షల మంది దాకా తరలివచ్చినట్లు అంచనా. ఇదే tdp శిబిరాన్ని కంగారు పెడుతోంది. తమ సభలకు జనం రాకపోవడం, జగన్మోహన్ రెడ్డి సభలకు ఇసకేస్తే రాలనంత జనం ఉత్సాహంగా ఉరకలు వేయడం వెనుక ఆంతర్యం ఏంటా అని chandrababu ఆలోచిస్తున్నారు. tdp వర్గాల్లోనూ దీనిపైన చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో chandrababu పొత్తులతో మరింత బలోపేతం అవ్వాలని డిసైడ్ అయ్యారు. జనసేనతో ఎలానూ పొత్తు ఉంది, బీజేపీతో నేడో రేపో పొత్తు ఖరారు కావడం ఖాయమంటున్నారు. tdp, జనసేన, బీజేపీ కలిస్తే వైసీపీ పోటీ ఇవ్వొచ్చన్నది బాబు ఆలోచన. మరి జనం ఏమనుకుంటున్నారో చూడాలంటున్నారు విశ్లేషకులు.
Please subscribe Dot News.